హలో నమస్తే గాయ్స్ అందరికీ. ఈరోజు ఒక ప్లేస్ అయితే చూపించబోతున్నాను మీకు. సో ఇక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచే వెళ్ళాలన్నమాట. ఇక్కడ గేట్ ఉంటుంది స్టార్టింగ్లోనే. ఇదే అన్నమాట మా బేస్ క్యాంపు. సలేశ్వరం వెళ్ళేది ఇటు నుంచే వెళ్తారన్నమాట. ఒకసారి చూసుకోవచ్చు. మేము బైక్స్ అయితే ఇక్కడ పార్కింగ్ చేసుకుంటాం. బట్టలు ఉతుక్కోవడం కానీ, స్నానం చేసుకోవడం కానీ, బౌల్స్ క్లీనింగ్ చేసుకోవడం ఇక్కడ అనమాట. అక్కడ డ్రమ్లో కూడా వాటర్ ఉంటాయి. ఇది బేస్ క్యాంప్ బ్యాక్ సైడ్ అనమాట. ఇలా ఉంటుంది అనమాట బ్యాక్ సైడ్. బేస్ క్యాంప్ వెనకాల ఈ విధంగా మేము సొరకాయ చెట్లు అవి అయితే నాటినాం. సొరకాయ తీగ వెనక సైడ్ నుంచి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ అరటి చెట్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా మా క్యాంప్లో కూడా లోపల ఏ విధంగా ఉంటుంది అనేది చూసేద్దాం. ఈ విధంగా ఉంటుంది అన్నమాట. కుకింగ్, కూరగాయలు, వెజిటేబుల్స్ అయితే ఇక్కడ ఉంటాయి అన్నమాట. రైస్ ప్రిపరేషన్ ఇక్కడ చేసుకుంటాం. తర్వాత లగేజ్ అవన్నీ కూడా అక్కడ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసుకుంటే ఇది పవర్ సప్లై అనమాట. ఇది ఇన్వర్టర్. మాకు ఇక్కడ బయట ఓకే, మాకు కరెంట్ అనేది ఇక్కడ సోలార్ ప్యానల్స్ ఉన్నాయి కదా, వీటితోటి లోపల బ్యాటరీస్ ఉంటాయి. అవి ఛార్జ్ అయిన తర్వాత మాకు పవర్ యూజ్ చేసుకుంటాం. డే నైట్ మొత్తం వస్తాయి ఈ బ్యాటరీస్ అనమాట. అదేవిధంగా ఒక ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా ఉంటుంది మా క్యాంప్లో. ఒక వాకీ టాకీ కూడా ఉంటుంది ఎమర్జెన్సీ కాల్స్ మాట్లాడడానికి.
మా క్యాంప్లో కరెంటుతో పాటు ఇక్కడ బోర్ కూడా సోలార్ ప్యానల్ తోటే నడుస్తుంది అన్నమాట. అక్కడ ఉంది బోరు, అక్కడ కనిపిస్తుంది మా బోర్. ఇక్కడ బోర్ కూడా సోలార్ ప్యానల్ తోటే నడుస్తుంది. సోలార్ ప్యానల్స్ అదిగో అక్కడ ఉన్నాయి ఆ చెట్టు దగ్గర, అదిగో అక్కడ సోలార్ ప్యానల్స్. ఏంటంటే డే టైంలో మాత్రమే సోలార్ ప్యానల్స్ కరెంటు బోర్ వస్తుంది అన్నమాట. ఇది వాటర్ డ్రమ్ములో వాటిలో పట్టుకుంటాము. అదేవిధంగా తాగడానికి పట్టుకున్న తర్వాత ఆఫ్ చేసేస్తాం అన్నమాట. అదేవిధంగా మీకు డస్ట్బిన్, అక్కడ డస్ట్బిన్ అది. ఇది నైట్ టైం వస్తుంది లైట్, ఆటోమేటిక్ నైట్ టైం వస్తుంది. డే టైం అదే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది అనమాట. సో మొత్తానికి ఇదన్నమాట మా క్యాంపు. ఇట్లు క్యాంప్ నుంచి లెఫ్ట్ సైడ్ ఇలా వెళ్తేనేమో శ్రీ సలేశ్వరం వెళ్తాం అన్నమాట. ఇలా వెళ్తే అప్పాపల్లి విలేజ్కి వెళ్తాం. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంతటితో అయితే వీడియో ఎండ్ అప్ చేసేస్తున్నా. Thank you so much last వరకు చూసినందుకు. Thank you so much friends.